శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. ప్రతి సంవత్సరము ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి మొదలు నవమి వరకు దేవీ నవరాత్రులు లేదా శరన్నవరాత్రులని అంటారు. శరన్నవరాత్రులు అని ఎందుకన్నారంటే, ఆశ్వయుజ మాసం నుండి వర్ష ఋతువు వెళ్ళి శరత్ ఋతువు ప్రారంభమవుతుంది. ఈ ఋతువులో వర్షాకాలము ముగిసి చలికాలం అనేది ప్రారంభమవుతుంది. ఈ సమయంలో వాతావరణంలో కలిగేటటువంటి మార్పులు అనేక రోగాలకు కారణమవుతాయి. అందుకే ఈ ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి నవమి వరకు శక్తి ఆరాధన పేరుతో ప్రజలంతా శుచిగా శుభ్రంగా ఉండి ఎలాంటి రోగాలు దరిచేరవన్నది ఈ నవరాత్రి వేడుకల వెనుక ఉన్నటువంటి చరిత్ర. మహాశక్తి స్వరూపిణి అయిన అమ్మవారిని ఈ 9 రోజుల పాటుగా 9 రూపాలలో అలంకరించి పూజించడం అనేది జరుగుతూ ఉంటుంది. భక్తులు ఈ 9 రోజుల పాటు దీక్ష చేపట్టి ఏకభుక్త వ్రతాన్ని ఆచరిస్తూ అమ్మవారిని పూజిస్తే అనుకున్నటువంటి పనులన్నీ కూడా దిగ్విజయంగా పూర్తవుతాయి. ఈ నవరాత్రులలో అత్యంత భక్తి శ్రద్ధలతో ఎవరైతే అమ్మవారిని పూజిస్తారో వాళ్ళు అమ్మవారికి అత్యంత ప్రీతిపాత్రులవుతారని అమ్మవారే స్వయంగా చెప్పినట్టుగా పురాణాలు వెల్లడిస్తున్నాయి. అమ్మవారి నవరాత్రులు ఎంతో విశిష్టమైనవి, మహా పవిత్రమైనవి. ఈ 9 రోజుల పాటు ఒక్కో రోజు ఒక్కో రూపంగా అలంకరించబడిన అమ్మవారిని దర్శించుకోవడం వలన అనంతమైన పుణ్యఫలాలు లభిస్తాయి. ఇలా 9 రోజుల పాటుగా నవదుర్గలను ఆరాధించడం వలన ధనధాన్యాలు, సంతాన సౌభాగ్యాలు, సుఖశాంతులు చేకూరుతాయి. మొదటి 3 రోజులు దుర్గారూపాన్ని ఆరాధించి అరిషడ్వర్గాలను, తదుపరి 3 రోజులు లక్ష్మీ రూపాన్ని ఆరాధించి సిరి సంపదలను, చివరి 3 రోజులలో సరస్వతి రూపాన్ని ఆరాధించి జ్ఞానాన్ని పొందాలి.